కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్ర రాజ్యాధికార పార్టీ టీఆర్పీ జిల్లా కమిటీ, నియోజకవర్గాల కమిటీ సమావేశం సిర్పూర్ కాగజ్ నగర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ కొమ్ముల ప్రవీణ్ రాజ్ హాజరయ్యారు. జిల్లా కమిటీలకు కొమ్ముల ప్రవీణ్ రాజ్ దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో కొమ్ముల ప్రవీణ్ రాజ్ జిల్లా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను, కన్వీనర్లను నిర్దేశించి ప్రసంగించారు. పార్టీ బలోపేతానికి, ప్రజల్లోకి పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా తీసుకెళ్లడానికి చేపట్టాల్సిన కార్యాచరణపై జిల్లా నాయకులకు వివరించారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు. పార్టీ కోసం ప్రతి ఒక్కరూ అంకిత భావంతో ఉండాలని ఆకాంక్షించారు. కష్టపడి పనిచేయాలని ఆయన కోరారు. రాజ్యాధికార సాధనలో మీ కృషి చాలా ముఖ్యమన్నారు. నిస్వార్థ సేవతోనే పార్టీ లక్ష్యాలను చేరుకోగలం అని గళం విప్పారు. ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో పార్టీ పట్టు పెంచుకోవడానికి కృషి చేయాలని తెలిపారు. ఇన్ఛార్జీలు మరియు కన్వీనర్లు ప్రజల్లోకి వెళ్లి పార్టీ లక్ష్యాలను వివరించాలని సూచించారు. వారి సమస్యలను తెలుసుకోవాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం తదితరులు పార్టీ బలోపేతానికి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తూ వచ్చారు. కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యదర్శి శ్రీ కొమ్ముల ప్రవీణ్ రాజ్, ఉమ్మడి ఆదిలాబాద్ social network incharge MD Latif, Mancherial జిల్లా ఇన్ఛార్జ్ మహేష్ వర్మ, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఉప్పరి నాగేష్, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా గౌరవ సలహాదారుడు కోట వెంకన్న మరియు సింగం నాగేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ రాటే రవీందర్, ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సతీష్ గౌడ్, సిర్పూర్ నియోజకవర్గ incharge Macherla Srinivas, social media incharge Krishnapalli Suresh, Srinivas, Gari Suresh మరియు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మీరందరూ కష్టపడండి. మీకు ఎల్లప్పుడూ తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మేము మల్లన్న గారు 24/7 ఎప్పుడైనా అందుబాటులో ఉంటాము. మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, ఆఖరికి మల్లన్న గారి నెంబర్ కూడా డిస్ప్లేలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ముందుగా వచ్చి కమిటీల కోసం సిద్ధపడండి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని నియోజకవర్గాలు, రెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరచండి. వెనకబడిన జిల్లా వెనకబడిన జిల్లా కాదు, మనం వెనకేసుకున్నాం అంతే. వాళ్ళు ముందుకు వచ్చిర్రు, మనం వెనకబడ్డాము. వాళ్ళు ఎవరో మన వాళ్ళని వెనకే తవ్వుకోలేరు, మనమే వెనకబడ్డాము. కాబట్టి మనము చైతన్యం కావాలి ముందు. ఎన్ని రోజులు ఇట్లనే వాళ్ళు వెనక వేసిండ్రు, వెనక వేసిండ్రు, వాళ్ళు వెనక వేస్తలేరు, మనం ముందుకు రాక వెనకబడిపోయాము. కాబట్టి అది గ్రహించుకొని మీరు ఈ రాజ్యాధికార పార్టీలోనే సభ్యత్వం తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా గడప గడపకి రాజ్యాధికార పార్టీని చేరవేయాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరి ముఖ్యంగా ఇక్కడ చాలా తక్కువగా వచ్చారు. కమిటీలు నియమించడానికి గల కారణం కూడా ఇదే, పార్టీని ముందుకు తీసుకుపోవడానికి. అన్న నాగేష్ అన్న, నెక్స్ట్ టైం కూడా.
మా నాయకుడు తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ వేదికగా అందరి లెక్కలను ఫిక్స్ చేస్తా ఉన్నాడు. రాబోయే భవిష్యత్తు కాలంలో ఈ తెలంగాణ దరిద్రం పోవాలంటే ముఖ్యమంత్రి ఆయన కావాలి, ఆయన అవుతాడు. ఆయన కోసం మేము సైనికులుగా ఇక్కడ ఈ కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మేము పనిచేస్తున్నాం. ఒక్కరిద్దరుగా ఇప్పుడు కనబడుతున్నామేమో, కానీ రాబోయే రోజుల్లో పెద్ద సైన్యమే కనబడుతుంది. మీరు ఇప్పుడు వస్తే మీకు మంచి అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మీకు మేలు జరుగుతుంది. కానీ ఈ అవకాశాన్ని జారి విడుచుకుంటే తర్వాత మీరే బాధపడతారు, టీఆర్పీ పార్టీలో నేను ముందు ఎందుకు చేరలేదు అని. నేను ఇది బల్లగొట్టి వాళ్ళకి చెప్తా ఉన్నా. నేను ఏ పార్టీలో ఇప్పటి వరకు నేను పని చేయలేదు. కాంగ్రెస్ లో చేయలేదు, బీజేపీలో చేయలేదు, బీఆర్ఎస్ లో చేయలేదు, ఏ పార్టీలో కూడా నేను చేయలేదు పని. మొట్టమొదటిసారిగా నేను పనిచేస్తున్నటువంటి పార్టీ టీఆర్పీ పార్టీ. చూసిన అన్ని పార్టీలు చూసినా, నాయకులను చూసినా, ముఖ్యమంత్రులను చూసినా, నా వయసు దాదాపు ఒక 45 సంవత్సరాల వరకు ఉంటుంది, చూసినాం. కానీ తీన్మార్ మల్లన్న లాంటి నాయకుల్ని నేను చూడలే ఇప్పటి వరకు. ఎందుకంటే దగ్గర నుండి ఇప్పుడు 2-3 సంవత్సరాలు మేము దగ్గర నుండి చూస్తా ఉన్నాం. కొత్తగూడెం వచ్చినాం, ఖమ్మం వెళ్ళినాం, అన్నతో మేము ఎంత ఎలక్షన్ ఎంత పని చేసినాం మాకు తెలుసు. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మేము సొంతగా ఖర్చులు పెట్టుకొని ఆయన ఎమ్మెల్సీగా నిలబడితే మేము అక్కడ పనిచేసినాం. ఏనాడు కూడా మేము ఒక రూపాయి ఆశించలేదు, అడగలేదు కూడా. లాడ్జీలో ఉంటూ హోటల్లో తింటూ మేము ప్రచారం చేసాం. మహేష్ అన్నకు తెలుసు అన్ని విషయాలు. ఎందుకు చేస్తున్నాం అని అంటే మాకు కనబడ్డది ఆయనలో మంచితనం. ఈ నాయకుడు తెలంగాణలో ముఖ్యమంత్రి అయితే నిజంగా తెలంగాణ బిడ్డల భవిష్యత్తు అంతా మారిపోతుంది. ఎందరో మాట ఇచ్చింది కానీ వాళ్ళు నెరవేర్చలేదు. వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ బీసీ బిడ్డల గురించి కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల గురించి ఎవరైనా ఆలోచించిండ్రా? ఎవరైనా పార్టీ పెట్టిండ్రా? లేదు, పెట్టలేదు. ఈరోజు తీన్మార్ మల్లన్న ఒక్కడు మాత్రమే ముందుకు వచ్చి పార్టీ పెట్టడం జరిగింది అని చెప్తున్నా. ఇక్కడ సంఖ్య తక్కువ ఉన్నా కూడా మన సంఖ్య ఎక్కువ ఉన్నది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కలిస్తే తప్పకుండా ఈ సిరిపూర్ నియోజకవర్గంలో అలాగే ఆసిఫాబాద్ నియోజకవర్గంలో సీట్లు తప్పకుండా మనం గెలుస్తాం. ఐక్యత లేక మనం ముందుకు పోలేకపోతున్నాం. నిన్న కూడా ఒక ఇష్యూ జరిగింది, ఒక మాట మాట్లాడుకున్నాం మనం. ఆ వ్యక్తిగా రాలేదు కానీ నేను కూడా చెప్పిన, మనం అందరము ఐక్యంగా ఉంటే.
పార్టీ జిందాబాద్, టీఆర్పీ పార్టీ జిందాబాద్.
మల్లన్న గారి ఆశయాలు మల్లన్న గారి ఆశయాలు
నెరవేరుద్దాం, నెరవేరుద్దాం. నెరవేరుద్దాం, నెరవేరుద్దాం.
మల్లన్న గారి ఆశయాలు
నెరవేరుద్దాం, నెరవేరుద్దాం.
అందరికీ నమస్కారం. వచ్చిన మీడియా మిత్రులందరికీ, ఈరోజు ఆసిఫాబాద్ జిల్లాలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా కన్వీనర్లు, కో కన్వీనర్లు, నియోజకవర్గ కన్వీనర్లు, కో కన్వీనర్లు, ఇన్ఛార్జీలు నియమించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాకు మరియు మంచిర్యాల జిల్లాకు రావడం జరిగింది. అయితే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా ప్రతి గడప గడపకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. ఈ కమిటీలో నియమిస్తున్న వారిని, నియమించబడే వారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము వారికి, తెలంగాణ రాజ్యాధికార పార్టీని ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క దగ్గరికి చేర్చే బాధ్యత వాళ్ళపైన ఉంచుతున్నాము. వాళ్ళని నమ్మి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో సముచిత స్థానం కల్పిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఆశీర్వదించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా అణగారిన వర్గాల ప్రజలు రాజ్యాధికారానికి దూరంగా ఉంటూ తమ హక్కులను కోల్పోతూ ఈనాటికి కూడా రాజ్యాధికారం చేపట్టకపోవడం చాలా దుర్మార్గంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి అణగారిన వర్గాల కోసం, బహుజన వర్గాల కోసం పుట్టుకొచ్చింది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాజ్యాధికార, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఈ అగ్రవర్ణాలు దోచుకొని తింటున్న బీసీల సొమ్మును తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఖచ్చితంగా త్వరలోనే కక్కిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, బీసీలకు రావాల్సిన హక్కులను, బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ను ఈ అగ్రవర్ణాలు అడ్డుపడుతూ అప్పనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకుంటూ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు మోసం చేస్తున్న అగ్రవర్ణ పార్టీలను త్వరలోనే తెలంగాణలో నివసిస్తున్నటువంటి అగ్రవర్ణ అణగారిన ప్రజలు తరిమి కొడతారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.